హాయ్ అండి, హలో అందరికీ, welcome or welcome back to Ramya's all in one channel. ముందుగా కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ చూస్తుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా టేస్టీగా ఉండే, చాలా హెల్తీగా ఉండే పొట్లకాయ కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో నా స్టైల్లో చూసేయండి. ముందైతే నేను ఒక 250 గ్రామ్స్ పొట్లకాయ తీసుకున్నాను. దాని మీద పీలంతా తీసేయాలి. గల్లుప్పు తీసుకొని మొత్తం బాగా రుద్దుకోవాలండి ఎప్పుడైనా పొట్లకాయ తీసుకున్నప్పుడు. అవి నేను చిన్న చిన్న ముక్కలుగా కోసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద బాండీ పెట్టి అందులో నేను 4 స్పూన్స్ దాకా ఆయిల్ వేసుకున్నాను. ఇప్పుడు ఇందులో నేను పోపు వేసుకుంటున్నాను. ఒక ఎండుమిరగాయ, కొంచెం తాలింపు దినుసులు యాడ్ చేశాను. నేను ముందుగానే ఒక ఉల్లిపాయ, 2 పచ్చిమిరకాయలు సన్నగా ముక్కలు కోసి పెట్టుకున్నాను. అవి కూడా ఇందులో యాడ్ చేస్తున్నాను. ఈ కర్రీ అయితే చాలా మంచిది హెల్త్కి. మనకి హెల్త్ బాగోనప్పుడు కానీ బాలింతలు కానీ అందరూ తినొచ్చు. బాలింతలు తినేటట్టయితే ఇందులో తాలింపు దినుసులు యాడ్ చేసుకోకూడదు. చూడండి, మనం కోసి పెట్టుకున్నాం కదా పొట్లకాయ కూడా ఇందులో యాడ్ చేశాను. ఇందులోనే తొందరగా మగ్గడానికి నేను కొంచెం పసుపు, 1 స్పూన్ సాల్ట్ కూడా యాడ్ చేశాను. ఇదంతా ఒకసారి కలుపుకొని ఒక 10 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఉంచుకోవాలండి. బాగా మగ్గనివ్వాలి. పొట్లకాయ తినడం వల్ల మనకైతే బ్లడ్ పడుతుంది. ఇదైతే చాలా మంచిది హెల్త్కి. మనం రోజు తినలేకపోయినా ఎప్పుడన్నా ఒకసారి ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. చూడండి, అందులో కొంచెం వాటర్తోనే కొంచెం మగ్గింది కదా, అట్లానే ఇంకా మగ్గాలి. ముక్క అలా పట్టుకుంటే కొంచెం మెత్తగా అయ్యేటట్టయితే ఉండాలి. ఇంకొంచెం హార్డ్గానే ఉంది కాబట్టి ఇంకో 5 మినిట్స్ అట్లానే ఉడికించుకున్నాను నేను. చూడండి, మెత్తగా అయితే ఉడికింది. ఇందులో అయితే నేను 1 స్పూన్ కారం యాడ్ చేస్తున్నాను. ఇందులో తెలగపిండి కానీ నువ్వుల పొడి కానీ వేసుకుంటే కర్రీ ఇంకా టేస్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. బాలింతలు అలా వేసుకొని తింటే ఈ కర్రీలో పాలు కూడా ఎక్కువ వస్తాయి. అంతేనండి, మగ్గిపోయింది. అట్లానే దగ్గరికి 2 నిమిషాలు అయితే ఉడికిచ్చాను. లాస్ట్లో 2 ఎల్లుల్లిపాయల గబ్బాలు అట్లా కొంచెం దంచి యాడ్ చేశాను. అట్లా వేసుకుంటే ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇది రైస్లోకి అయితే చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. పొట్లకాయ కర్రీ అయితే రెడీ అయిపోయింది. నా మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి. నా మరిన్ని వీడియోస్ మీ దాకా వస్తాయి. Bye bye.